తెలుగుదేశం పార్టీకి ప్రజల్లో వస్తున్న మద్దతు చూసి జగన్మోహన్ రెడ్డికి వెన్నులో వణుకు మొదలైందని కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి తీవ్ర స్థాయిలో విమర్శించారు. 2024 సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా మంగళవారం ప్రకాశం జిల్లా మర్రిపూడి మండలంలోని పలు గ్రామాలలో ఆయన పర్యటించారు. ఈ సందర్భంగా మహిళలు, ప్రజలు స్వామికి పెద్ద ఎత్తున బ్రహ్మరథం పడుతూ గ్రామాల్లోకి హారతులు పట్టి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ జీవితాంతం కొండపి నియోజకవర్గ ప్రజల రుణం తీర్చుకోలేదని, మీరు చూపించే ఆప్యాయత, అభిమానం జన్మ జన్మల అభిమానంగా ప్రజలను నా గుండెలో పెట్టుకుంటానని, జగన్మోహన్ రెడ్డి అధికారం చేపట్టాక అరాచకం, విధ్వంసం, మోసంతోనే పాలన సాగించారని స్వామి అన్నారు. కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు నరసారెడ్డి, నరసింహారావు, వీరనారాయణ, శ్రీనివాసులు, హనుమారెడ్డి, నర్సయ్య తో పాటు బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున హాజరయ్యారు.
అదేవిధంగా ఈరోజు చంద్రన్న బీమా, ఆ చంద్రన్న బీమా ఇంతకుముందు 5 లక్షలు ఇచ్చాం. ప్రమాదంలో మరణిస్తే రేపు దానికి 10 లక్షలు పోతున్నాం. ఇట్లా ఈ పథకాలన్నింటినీ కూడాను తెలుగుదేశం ప్రభుత్వంలో అందజేయబోతా ఉన్నాము. పెన్షన్ 4,000 రూపాయలు చేయబోతున్నాం. ఒక్కసారి గుర్తుపెట్టుకోండి తల్లి, 200 రూపాయలు పెన్షన్ 2,000 రూపాయలు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. ఇస్తే జగన్ రెడ్డి పేపర్లు వేస్తాడు, ఎన్నికల ముందు దాకా చంద్రబాబు నాయుడు 1000 ఇచ్చాడు. అంత ముఖ్యమంత్రి అంటే అబద్ధాలు చేస్తాడు ఆయన. 2,000 ఇస్తున్న చాలా మంది ఉన్నారు ఇక్కడ. 1000 రూపాయలే ఇచ్చాడు అంటాడు, నేనేదో పెట్టాను. 3,000 ఇస్తున్నాడు తల్లి, అందరూ అనుకున్నారు ఓట్లు వేశారు. కానీ 3,000 250 250 250 పెంచుకున్నా మన జనవరికి 3,000 చేశాడు. రేపు మేము ఈ నెల నుంచే 4,000 రూపాయలు ఇవ్వబోతున్నాం. ఈ నెల నుంచి మీరు ఎట్టేస్తారు, ఇంకా గెలవలేగా మీరు అనుకోవచ్చు. రేపు 13వ తారీఖు ఎలక్షన్ వస్తున్నాయి, జూన్ 4 కౌంటింగ్ అవుతుంది. జూన్ 10వ తారీఖు లోపల చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతారు. ఈ 3 నెలల్లో గవర్నమెంట్ ఒక మిగిలినటువంటి 1000 రూపాయలు, మేము పెంచే 1000 రూపాయలు కలిపి జూలై నెలలో 4,000 కలిపి 7,000 రూపాయలు ఆ నెలలో ఇస్తాం. ఆగస్టు నుంచి 4,000 ఇస్తాం. వికలాంగులకైతే 6,000 రూపాయలు పెన్షన్ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఇవ్వబోతుంది. ఈ రాష్ట్రంలో అరాచకాలు చేస్తున్నటువంటి జగన్ తరిమికొట్టడం కోసం పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు అండదండలతో ఈ ఎన్డీఏ ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. తప్పనిసరిగా ఈ పథకాలన్నింటి కూడా మేము అమలు పరుస్తామని తెలియజేసుకుంటూ, ఈ మనకి వన్ టైం సెటిల్మెంట్ అని చెప్పి మేము చాలా మంది బలవంతంగా 10,000 రూపాయలు కట్టించుకున్నారమ్మా. ఈ స్థలాలు కాంగ్రెస్ గవర్నమెంట్ లో వచ్చి ఉంటాయి, ఎన్టీ రామారావు గారి టైంలో ఇల్లు వచ్చి ఉంటాయి. అయినప్పటికీ కూడా మీ పట్టాలు మీ కాదు 10,000 ఇవ్వమన్నారు. డ్వాక్రా గ్రూపుల్లో పట్టుకున్నారు, పెన్షన్ డబ్బుల్లో పెట్టుకున్నారు, వసూలు చేశారు. కానీ మీకు ఏ పట్టాలు ఇవ్వాల. అది జగన్ రెడ్డి పరిపాలన గొప్పతనం. అట్లాంటి తప్పుడు పనులు మేము చేయదలుచుకోవాలమ్మా. ఇల్లు ఎవరైనా కట్టుకునే పని అయితే తప్పనిసరిగా ఇల్లు మంజూరు చేద్దామని కూడా మేము నిర్ణయం చేశాం. ఇళ్ల స్థలాలు లేని వాళ్ళకి 2 సెంట్లు ఇళ్ల స్థలం ఇంతకుముందు ఎప్పుడు మేము ఇవ్వాల. రేపు 2 సెంట్ల ఇళ్ల స్థలం మళ్ళాగా 1.5 సెంట్ ఇస్తే ముందు ముందు పశువులు కట్టేసుకోవడం ఖాళీ లేదు, మేకలు మేపుకున్న వాళ్ళు కట్టే ఖాళీ లేదు. కనీసం 2 సెంట్ల స్థలాన్ని కూడా తెలుగుదేశం ప్రభుత్వం ఎందుకు చేస్తామని తెలియజేసుకుంటూ, ఎస్సీ ఎస్టీ సప్లై నిధులు ఎస్సీఏలు ఒక్క రూపాయి మీ కాలనీలో ఖర్చు చేశారా? మేము అడుగుతున్నా, ఊరు మొత్తానికి ఇచ్చే డబ్బులు ఇచ్చే పథకాలే మీకు ఇచ్చారు, కానీ మీకేమైనా కొత్త పథకాలు ఇచ్చారమ్మా ఎస్సీ ఎస్టీలకి? ఎవరా? తర్వాత ఇంకొక స్కీమ్ అమ్మఒడి అన్నారు. ఒక్కసారి యూట్యూబ్ కొట్టండి అమ్మ, అమ్మఒడి భారత అక్క స్టేట్మెంట్ కొట్టండి. అంటే ఇంకా ఇద్దరు పిల్లలకి 30,000 ఇస్తామని జగన్ అని చెప్పింది వాళ్ళు, ఎందుకంటే చదువుకోవాలి కావాలంటారు. కానీ ఈ రోజు ఇస్తున్నారు అని చెప్తున్నారు. మేము ఇస్తాం, ఒక బిడ్డకు 15,000, ఇద్దరైతే 30,000, ముగ్గురైతే 40,000, నలుగురైతే 60,000 ఇస్తాం చదువుకునే పిల్లలుంటే. మనకు రెగ్యులర్గా వచ్చేటువంటి స్కాలర్షిప్ని ఫీజు రియంబర్స్మెంట్ కొత్త పేర్లు పెట్టాడమ్మా, విద్యా దీవెన వసతి దీవెన అని చెప్పేసి తల్లి అకౌంట్లో వేసాడు. పాపం తల్లికి డ్వాక్రా భాగ్యం ఉండొచ్చు అకౌంట్లో, ఇంకొకరికి అప్పు ఉండొచ్చు, ఆ డబ్బులు దగ్గర ఒత్తిడి దగ్గర కట్టింది. పిల్లలకేమో స్కూల్లో ఒక అమ్మాయి అయితే నాకు సిగ్గుతో చచ్చిపోతాను సార్, ముందు పేర్లు చేస్తారు తర్వాత ఎలబెట్టేవాళ్ళు క్లాసులో డబ్బులు కట్టలేదని ఇంజనీరింగ్ స్టూడెంట్స్ చెప్పారు ఆడపిల్లలు నాకు ఎస్సీలు. తర్వాత పరీక్ష ఫీజు కట్టేటప్పుడు హాల్ టికెట్ నువ్వు 70,000 కడితేనే ఇస్తామనేవాళ్ళు. ఒక ఇంట్లో ఇద్దరు పిల్లలు డిగ్రీ చదువుతుంటే ఇద్దరికి ఆ డబ్బులు కడితే రావాలి, కట్టలేని పరిస్థితి. అటువంటి పరిస్థితుల్లో ఎవరైనా మేము రికమెండ్ అయితే ఎగ్జామ్ రాపిస్తారు, రాసిన తర్వాత నువ్వు 2 లక్షలు బకాయి రావు, ఆ డబ్బులు కడితే నీ సర్టిఫికేట్ ఇస్తాను. ఏమ్మా జరిగినాయి మీ ఫ్రెండ్స్కి ఎవరికన్నా జరిగినాయా? ఆ విధంగా విద్య సక్రమంగా కాలేజీకి వచ్చేదాన్ని పక్కకు పంపిస్తే చూసావా జగన్ నేను లక్షలు ఇచ్చాడంటాడు. అంతకుముందు అందరిచ్చినాయి అంబేద్కర్ మహానుభావుడు పెట్టిన అది అన్ని గవర్నమెంట్ చేస్తే నేరుగా కాలేజీకి హాస్టల్ పోయాయి, ఇక్కడికి వచ్చేందుకు లేదు. ఇట్లాంటి మోసగాడమ్మా. తప్పనిసరిగా సైకిల్ గుర్తు కూడా గెలిపించండి. అమ్మ ఒడిని తల్లికి వందనం పేరుతో మేము ఇవ్వబోతున్నాం. స్కాలర్షిప్లు ఫీజు రియంబర్స్మెంట్లు రెగ్యులర్గా ఇస్తాం. ఇప్పుడు ఆరోగ్యశ్రీ 25 లక్షలు అన్నాడు. మీ పల్లెలో ఒక్కలన్నా చేసుకున్నారమ్మా? ఎవరికి ఎన్ని మాటలు గారెడలే, ఎవరికి చేయడు, అదొక మోసం. ఇప్పుడు ఒక అబ్బాయి చెప్పాడు, చేయాలి తెగింది, నరాలు కట్టయిపోయి ఏళ్ళు కూడా వంగట్ల పాప అబ్బాయి. ఏ పేరు అబ్బాయి? విష్ణు.